అధ్యక్షులుగా ఈరోజు మన ప్రాంతం రావడం శుభపరిణామం. గత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి పెద్దలు ఈ ప్రాంతానికి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి స్వర్గీయ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక ఆశయాల కోసం, వారి యొక్క లక్ష్యం కోసం ఈరోజు మరి అమ్మగారు మన ముందుకు వచ్చారు. మరి మన తెలుగింటి ఆడపడుచుగా మన గిరిజన ప్రాంతంలో ఎప్పటికీ రాజశేఖర రెడ్డి అభిమానులుగా మనం అందరూ కూడా ఉన్నాము. మరి ఈరోజు మన పిసిసి అధ్యక్షుడైనటువంటి షర్మిలమ్మ గారికి మనం తోడుగా నీడగా ఉండాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ యొక్క 2024 సంవత్సరంలో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి నేను సిపిఎం పార్టీ నుంచి పాచిపెంట అప్పలనరసు గారు, మరి మరిది గారు సుత్తి కొడల గుర్తుపై పోటీ చేస్తున్నాము. మరి ఈ ప్రాంతానికి, మన యొక్క గిరిజన ప్రజానీకానికి ఈ యొక్క ప్రతిపక్ష పాలక పక్షాలు ఏం చేసిందో మనకు అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈ వేదిక ముందు మీ అందరినీ ఒకటే అడుగుతున్నా, ఈ గిరిజన ప్రాంతంలో, ఈ ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ గిరిజన యువత, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 32 లక్షల మంది ఉన్నటువంటి గిరిజనులకి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గత టీడీపీ ప్రభుత్వం కూడా తీరని అన్యాయం చేసిందని నేనే చెప్పగలుగుతున్నాం. మనకందరికీ తెలుసు, ఈరోజు జగన్ గారు ఇచ్చినటువంటి మరి ప్రభుత్వ హామీల్లో జాబ్ క్యాలెండర్ అన్నారు. మరి ఆ జాబ్ క్యాలెండర్లో ముఖ్యమైనటువంటి ప్రధాన అంశం డిఎస్సి, మెగా డిఎస్సి అన్నారు. మరి ఆ మెగా డిఎస్సి ఎక్కడా అని మేము అడుగుతున్నాం. ఈరోజు GO number 3 ఉన్నప్పుడు ఈ గిరిజన ప్రాంతంలో 100కి 100 పాలు ఉద్యోగాలు మన స్థానిక గిరిజనులుగా వచ్చాయి. మరి చేతకులు పడినటువంటి ఈ ప్రభుత్వానికి మనం ఓట్లతో గుణపాఠం చెప్పాలి. మరి మొన్న డిఎస్సిలో రాష్ట్ర వ్యాప్తంగా 6100 పోస్టులు తీస్తే కేవలం మన గిరిజన ప్రాంతంలో 6 అంటే 6 పోస్టులు వచ్చింది. మరి ఇదేనా మరి నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ చెప్పుకున్నటువంటి జగన్ గారికి మన ట్రైబల్ పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి ఇదేనా నేను ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా మీరు అవకాశం ఇస్తే ఖచ్చితంగా షర్మిలమ్మ గారు పార్లమెంటులో మరి సత్తగా బుల్లిబాబు అనే వ్యక్తి పాడేరులో ఖచ్చితంగా మన వాణి మన బాణి వినిపించి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి చట్టాల కోసం, హక్కుల కోసం నేను పోరాటం చేస్తానని రాబోయే రోజుల్లో మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఆదరించి ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరూ కూడా అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే మార్గమని సభాముఖంగా తెలియజేస్తున్నాం. మరి చెప్పుకుంటూ పోతే ఈరోజు మన ప్రాంతంలో పేరుకే మన గిరిజనులు ఉన్నాం, కానీ మరి ఈరోజు ప్రతిపక్ష పాలపక్షాలు చేసిన కుట్రకి ఈరోజు మనం కీలుబొమ్మలుగా ఉన్నటువంటి సందర్భం కూడా మనం మర్చిపోకూడదు. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య మరి ఈరోజు ఏ ప్రాంతం చూసినా ఈరోజు మనకు కూడా విద్యా వ్యవస్థలు పెరిగింది. మరి పెరిగిందంటే పెరిగింది, కానీ దాంట్లో మన అవకాశాలు ఎక్కడ? మరి ప్రతి ఒక్క ఓటర్ కూడా ఈరోజు చైతన్యమై మన ఓటుతో బుద్ధి చెప్పి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి ఓటుతో గుణపాఠం చెప్పాలి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి విశ్వేశ్వరరాజు నేను అడిగే సూటి ప్రశ్న ఒకటే, అయ్యా మీరు ఒక ఎస్టీ కమిషన్ మెంబర్గా ఉండి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 32 లక్షల గిరిజనుల పక్షాన ఉండకుండా ఆ 60 లక్షల మంది ఉన్నటువంటి బోయ వాల్మీకిల్ని సంతకం కోసం, మీరు తీర్మానం కోసం ఎందుకు సర్పంచ్ సంతకం పెట్టాలని మేము అడుగుతున్నాం. ఖచ్చితంగా మరి నీవు గిరిజన ద్రోహి, ఖచ్చితంగా ఈ గిరిజన ప్రాంతాన్ని ఓటు ఒకే అడుగు మరి హక్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విశ్వేశ్వరరాజుకు లేదు. మరి ఆ రోజు ఎన్నో ప్రకటనలు పలికి మరి బాక్సెట్ కోసం పెద్ద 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 మాట్లాడినటువంటి గిడ్డి ఈశ్వర్ గారు, మరి ఈరోజు మన వ్యక్తిత్వాన్ని మన అస్తిత్వాన్ని తాకట్టు పెట్టబడినటువంటి గిడ్డి ఈశ్వర్ గారు కూడా ఓటుతో మనం సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మిత్రులారా, మరి ఈరోజు జరిగినటువంటి ఈ సభకి కార్యక్రమానికి మీరందరూ విశేషంగా మరి విచ్చేసి మాకు ఆశీర్వాదం వచ్చినందుకు మరి రాబోయే రోజుల్లో మరి మే 13 జరిగే సార్వత్రిక ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా హస్తం గుర్తుపై ఓటేసి, అలాగే పార్లమెంటుకి సుత్తి కొడలపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని నేను ప్రార్థిస్తూ ఈ అవకాశాన్ని నేను ముగించుకుంటున్నాను. మీ అందరికీ నమస్తే.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై సిపిఎం, జై జై ఇండియా కూటమి, జై జై ఇండియా కూటమి. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాష్ట్ర సిపిఎం పార్టీ అధ్యక్షులు వి శ్రీనివాసరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈనాటి మన ఈ సభకు ప్రధాన అతిథిగా, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సిపిని, తెలుగుదేశం బీజేపీ కూటమిని సవాల్ చేసి ప్రజలందరికీ మేము ఉన్నామని ధైర్యం చెప్పడానికి ముందుకు వచ్చినటువంటి షర్మిల గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంటు అభ్యర్థి అప్పల నర్స పాచిపెంట గారు, అలాగే బుల్లిబాబు గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, వీరిద్దరి విజయానికి మేము రాష్ట్రంలో కానీ, ఇక్కడ మన అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో కానీ, పాడేరు అసెంబ్లీ నియోజకవర్గంలో కానీ కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ ఇతర మిత్రులు అందరం కలిసి కట్టుగా ఈ విజయానికి మనం కృషి చేసి వైఎస్ఆర్సీపీ బీజేపీ కూటమికి గుణపాఠం నేర్పాలి అని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. బీజేపీ రోజు ఓటు మోట మోగుతూ ఉంది, ఓడిపోయేటువంటి స్థితిలో ఉంది. ఎన్డీఏ అని పేరు పెట్టుకున్నారు, అది ఎన్డీఏ కాదు, నేషనల్ డిఫీట్ అలయన్స్, అది ఓడిపోయే అలయన్స్. ఇప్పటికే మోడీ చేతులు ఎత్తేసాడు, ఎట్లా దొంగ ఓట్లు వేసుకొని గెలవాలని చూస్తున్నాడు. త్రిపురలో 100కి 105% ఓట్లు వేసుకున్నారు.
105% అంటే ఎంత ఘోరం దారుణం జరుగుతుందో. ప్రజాస్వామ్యాన్ని హతమార్చి గొంతు నులిమి నియంతృత్వాన్ని, తన ఏక వ్యక్తి నియంతృత్వాన్ని దేశం మీద రుద్దటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆయనకి మోడీకి దేశంలో నిరుద్యోగం పట్ల, ధరలు పెరుగుదల పట్ల, లేకపోతే గిరిజన అభివృద్ధి పట్టలేదు. హిందూ ముస్లిం క్రిస్టియన్ అని విభజన తీసుకొచ్చి ఈ దేశాన్ని చీల్చి బలహీనపరిచి మనల్ని దేశాన్ని తాకట్టు పెట్టడానికి ఈరోజు మోడీ ప్రయత్నం చేస్తున్నాడు. కన్న తల్లి భరత మాత గుండెల మీద గుద్ది ఈరోజు దేశాన్ని నాశనం చేయటానికి, విధ్వంసం చేయటానికి పూనుకున్నటువంటి మోడీని ఇంటికి సాగనంపితేనే ఈ దేశానికి భవిష్యత్తు. ఈరోజు దేశవ్యాప్తంగా బీజేపీకి సవాలుగా ఇండియా బ్లాక్ ముందుకు వచ్చింది. కాంగ్రెస్ ఆధ్వర్యంలో వామపక్షాలు, సిపిఐ, సిపిఎం, ఇతర మిత్రపక్షాలు అందరూ కూడా కలిసి ఈరోజు సవాల్ చేస్తా ఉన్నాయి. రోజు రోజుకి రాబోయేటువంటి కూటమి గెలిచేది ఇండియానే, ఇండియాదే విజయం అని చెప్పినటువంటిది ఈరోజు దేశవ్యాప్తంగా అవుతున్నది. అందుకనే బీజేపీ వాళ్ళకు ఊపిరాటం లేదు. రోజుకొక వివాదం సృష్టిస్తున్నారు, అబద్ధాలు చెబుతున్నారు, తప్పుడు వాగ్దానాలు చేస్తున్నారు. ఎట్లాగో కింద పడి ఓడిపోవటం అనేది తేలిపోయిన తర్వాత ఇక ఇండియాదే గెలుపు అనేటువంటిది ఈరోజు ఈ నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్, సిపిఎం అభ్యర్థుల్ని గెలిపించుకుంటే మన తరఫున, ఈ ఆదివాసుల తరఫున పోరాడి గళమెత్తి పోరాడేటువంటి సత్తా ఉన్నటువంటి అభ్యర్థులు వీళ్ళిద్దరూ. వీరి తరఫున మీరు నిలబడి వీరికి ఓటేసి గెలిపించాలని చెప్పి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక్కడ ఆదివాసీలకు తీరని అన్యాయం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ బుల్లిబాబు గారు చెప్పారు, రిజర్వేషన్లు ఎత్తేయటానికి వేరే వాళ్ళని తీసుకొచ్చి ఈ ప్రాంతంతో సంబంధం లేని వాళ్ళని ఇక్కడ రిజర్వేషన్లో కలిపేసి గిరిజనులకు అన్యాయం చేయటానికి ఎవరు తలపెట్టారు అందరూ తెలుసు. జీవో నెంబర్ 3 అమలు చేయకుండా అడ్డం పడింది ఎవరో మనందరికీ తెలుసు. అలాగే షెడ్యూల్ 5 క్రింద ఉన్న ఈ ప్రాంతం యొక్క అభివృద్ధిని అదానికి తాకట్టు పెట్టి మోకాళ్ల ముందు మోకరిల్లినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, ఆ వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ఇక్కడ అభ్యర్థులకి కనీసం ఓటు అడిగే హక్కు కూడా లేదు. అటువంటి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పి ఇంటికి సాగనంపాలి. ఇక్కడ ఆదివాసీలదా భవిష్యత్తు, అడవుల మీద ఆదివాసీలదా లేకపోతే అదానిదా, ఎవరిది హక్కు అనేటువంటిది ఈ ఎన్నికలు తేల్చబోతున్నాయి. ఈ భూమి మంది కాదు, ఈ చెట్టు మంది కాదు, ఈ పుట్ట మంది కాదు, ఈ నీళ్లు మనవి కాదు, ఈ ఊరు మంది కాదు అనుకుంటే వైఎస్ఆర్సీపీకి కానీ బీజేపీకి కానీ ఓటేయండి. ఈ భూమి మంది, అడవుల మన, ఈ ఇల్లు మనది, ఈ వాడ మనది అనుకుంటే వాళ్ళని ఓడించి ఇండియా కూటమిని, కాంగ్రెస్, సిపిఎంని గెలిపిస్తేనే ఇక్కడ మన ఉనికి, మన అభివృద్ధి, మన సంక్షేమం నిలబడుతుందని మీ అందరూ కూడా చెప్పదలుచుకున్నాను. ఇదేదో మిమ్మల్ని భయపెట్టాలని చెబుతున్నది కాదు, మీ అందరికీ తెలుసు ఓళ్ళల్లోకి ఈ ప్రమాదం వచ్చి కూర్చుంది. ఈరోజు యువతరం యొక్క భవిష్యత్తు, మీకు ఉద్యోగాలు లేనటువంటి భవిష్యత్తు. ఈరోజు డిఎస్సి జరిపితే 585 ఉద్యోగాలు ఇక్కడ అనౌన్స్ చేస్తే 38 ఉద్యోగాలా గిరిజనులకి? ఏమన్యాయం అండి ఇది? ఇక్కడ 38 ఉద్యోగాలు గిరిజనులకి ఇస్తే మిగతా వాళ్ళంతా బయట నుంచి వచ్చేస్తే ఇక్కడ గిరిజనుల ఉనికి ఏమిటని అడుగుతున్నాను. అంటే నిరుద్యోగులకు మధ్య తగాదా పెట్టి గిరిజనుల నిరుద్యోగులకు అన్యాయం చేయడానికి ప్రత్యక్షంగా పూనుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి పాఠం నేర్పాలి.
అలాగే బీజేపీకి ఈరోజు ఊడిగం చేస్తూ పల్లకి మోస్తున్నటువంటి తెలుగుదేశం జనసేన కూటమిని, బీజేపీ కూటమిని కూడా ఓడించి ఈ ఎన్నికల్లో మన చైతన్యవంతమైన ప్రజానీకం, పాడేరు ప్రజానీకం అత్యంత చైతన్యమైనది. మీ మహిళలు కానీ యువకులు కానీ మన సోదరి సోదరుమణులు అందరూ కూడా సుత్తి కొడవలి నక్షత్రం మీద పార్లమెంటుకి, హస్తం గుర్తు మీద అసెంబ్లీకి ఓటు వేసి గెలిపించాలని మరోసారి మీ విజ్ఞప్తి చేస్తూ ఈ సభకు వచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు ఇక్కడికి విజిట్ చేసి మీ అందరికీ విజ్ఞప్తి చేయడానికి వచ్చిన షర్మిల గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం. ఈరోజు మన కోసం ప్రత్యేకంగా మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వచ్చారు. మరి ఆవిడ మాట్లాడే ముందు మన సిపిఎం పార్టీ తరఫున, ఇండియా కూటమి తరఫున అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి మన పాసిపెంట అప్పలనర్సయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రధాన వక్తగా మన అందరి ముందు నిలబడిన ఆడపులి వైఎస్ షర్మిలారెడ్డి గారికి, ఆదివాసీ గుండె చప్పుడంటూ ఆదివాసీ సమస్య కుట్రాన్ని నిర్బంధాన్ని వ్యతిరేకంగా మనంతా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. అప్పుడే మన జీవో నెంబర్ 3 వస్తుంది, అప్పుడే మన గిరిజనులకు రక్షణ ఉంటుంది, అప్పుడే మన హైడ్రో పవర్ ప్రాజెక్ట్ లాంటి మన సంపదని ఈరోజు అడ్డుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ గమనంలో పెట్టుకొని ఇండియా కూటమి తరఫున పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బుల్లిబాబు గారి గుర్తు హస్తం గుర్తు, హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించండి. అలాగే సిపిఎం పార్టీగా నేను పోటీ చేస్తున్నాను, నా గుర్తు సుత్తిగూడ నక్షత్రం గుర్తుకి మీరు ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించండి. మీ తరపు నుంచి కాంగ్రెస్ సిపిఎం చట్టసభలో మేము మాట్లాడతాం, పోట్లాడతాం, అవసరమైతే ప్రజల కోసం మేము ప్రాణత్యాగం సిద్ధమని చెప్పి ఈ సందర్భంగా మీ హెచ్చరిక విజ్ఞప్తి చేస్తూ సెలవు, నమస్కారం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు ఇండియా కూటమిలో భాగంగా మన సిపిఐ పార్టీ నుంచి కూడా విచ్చేసినటువంటి జిల్లా కార్యదర్శి మరి పుట్టిక సత్యనారాయణ గారిని కూడా 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. సమయం మరి మేడం గారికి ఇచ్చారు కాబట్టి వారు కూడా త్వరగా
ముందు మేడం గారికి
మరి ఈ సమావేశానికి ఉద్దేశించి మరి వాతావరణం కూడా మారుతుంది, వర్షం వచ్చేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మన షర్మిలారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Check check. Paderu ప్రజలకు, చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ షర్మిల శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది. 5 సంవత్సరాలు అయిపోయింది ఎన్నికలు వచ్చి, మళ్ళీ ఈవేళ ఎన్నికలు వచ్చాయి. మన రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అయింది. మొదటి 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎన్నో ముఖ్యమంత్రులను చూశారు, రాజశేఖర రెడ్డి గారి సైతం చూశారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నది కేవలం 5 సంవత్సరాలు మాత్రమే. కానీ పాలన అంటే ఇలా చేయాలి అని ఎంత అద్భుతంగా చేసి చూపాడు రాజశేఖర రెడ్డి గారు. ఇదే గిరిజనుల కోసం 20 లక్షల ఎకరాలకు పోడు భూములకు పట్టాలిచ్చిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలాంటి నాయకుడు లేడు. రాజశేఖర రెడ్డి గారు గిరిజన ప్రాంతాలకు మేలు జరగాలని ఆ రోజుల్లోనే 3,000 కోట్ల రూపాయలు గిరిజన ప్రాంతాలకు ప్రత్యేకంగా కేటాయిస్తూ ఆ నిధులు తీసుకొచ్చి ఎన్ని స్కూళ్ళు, రోడ్లు, ఆసుపత్రులు ఇలాంటివి ఎన్నో చేశాడు రాజశేఖర రెడ్డి గారు. ఐటీడీఏ నిధులైతేనేమి, సబ్ ప్లాన్లు అయితేనేమి, ఇలా ఏదైనా ఎస్టీలకు, ఆదివాసీలకు కేటాయించిన డబ్బుల్లో ఒక్క పైసా కూడా మళ్ళీ అటు ఇటు మళ్లించకుండా అమలు చేసిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. బిడ్డలకు లోన్లు అయితేనేమి, కార్పొరేషన్ల ద్వారా లోన్లు అయితేనేమి, స్వయం ఉపాధి అయితేనేమి, సెల్ఫ్ ట్రైనింగ్లు అయితేనేమి, ఇలాంటి ఎన్ని చేశాడు రాజశేఖర రెడ్డి గారు. డిగ్రీ కాలేజ్ పక్కన degree college, junior college, Eklavya పాఠశాల, 100 పడకల ఆసుపత్రి చింతపల్లిలో ఎన్ని రాజశేఖర రెడ్డి గారు చేసినవి. మళ్ళీ అలాంటి నాయకుడు వచ్చాడా అన్నా? ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు బాక్సైట్ మైనింగ్ డిమాండ్ ఉంది అంటే చెయ్యాలా వద్దా అని ఒక కమిటీ వేశాడు. ఆ కమిటీలో తేలిన విషయము ఇక్కడ ప్రజలు వద్దంటున్నారు అంటే రాజశేఖర రెడ్డి గారు వీల్లేదు అని కొట్టిపడేసిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మళ్ళీ అలాంటి నాయకుడు వచ్చాడా? చంద్రబాబు గారిని చూశారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా చూస్తున్నారు కదా. మళ్ళీ అలాంటి పరిపాలన వచ్చిందా? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నారు. బాక్సైట్ తవ్వకాలు జరుగుతున్నాయి, అక్రమాలు జరుగుతున్నాయి అని ఎన్ని ఆరోపణలు వచ్చినా ఇంతవరకు ఒక ఎంక్వైరీ అయినా పడిందా అన్నా?
7 హైడ్రో పవర్ ప్రాజెక్టులు అదానీ లాంటి వాళ్లకు కట్టబెట్టేశారు. ఇక్కడ ప్రాంతాల్లో అన్యాయం జరుగుతుంది. 100 గ్రామాలకు పైగా పరోక్షంగా అయితేనేమి, ప్రత్యక్షంగా ఇంకొక 100 గ్రామాలకైతేనేమి అన్యాయం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళు అన్యాయం అయిపోతారని ఎంతగా చెప్పినా ఆందోళనలు చేస్తున్నా కూడా అదానీ లాంటి వాళ్లకు కట్టబెట్టారు తప్పితే మీ మేలు గురించి ఆలోచన చేశారా జగన్మోహన్ రెడ్డి గారు? మరి వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది? ఎన్ని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఎస్టీలకు పావులా వడ్డీకే రుణాలు ఇస్తాను అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఇచ్చారా అన్నా? 45 ఏళ్లకే పెన్షన్లు ఇస్తానని చెప్పలేదా? ఆదివాసీలకు ఇచ్చారా అన్నా? 500 మంది జనాభా కంటే ఎక్కువ ఉంటే పంచాయతీలను చేస్తానని చెప్పారు, వచ్చాయా? మెడికల్ కాలేజ్ అన్నారు, ఇంజనీరింగ్ కాలేజీలు అన్నారు, ఏం కట్టారు అన్నా? అసలు ఆలోచన చేయండి. ఓట్లేసే సమయం వచ్చింది కాబట్టి అడుగుతున్నాం, ఆలోచన చేయండి. మన రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాలకు గాను 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. 10 సంవత్సరాలలో మన రాష్ట్రం ఒక్క అడుగైనా అభివృద్ధిలో ముందుకేసిందా? 10 సంవత్సరాలు అయిందన్నా, ఆషామాషి కాదు. 10 సంవత్సరాలలో కనీసం పట్టుమని కొత్త 10 కొత్త పరిశ్రమలైనా వచ్చాయా మన రాష్ట్రంలో? మన అభివృద్ధి ఎట్లా జరుగుతుంది? మన బిడ్డలకు ఉద్యోగాలు ఎట్లా వస్తాయి? 10 సంవత్సరాలైందే, పక్కన అన్ని రాష్ట్రాలు వేగంగా దూసుకుపోతున్నాయి. మరి మన రాష్ట్రం మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు అంటే వాస్తవానికి పక్క రాష్ట్రాలతో పోలిస్తే వాళ్ళు వేగంగా దూసుకుపోతున్నారు, మనం 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టు. ఇదేనా మనకు కావాల్సింది? ఇదేనా మన భవిష్యత్తు? ఇదేనా మన బిడ్డల భవిష్యత్తు? మనకు ప్రత్యేక హోదా రావాల్సింది 10 సంవత్సరాల క్రితం. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చుంటే 10 సంవత్సరాల క్రితమే ప్రత్యేక హోదా వచ్చుండే. దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే అభివృద్ధి జరుగుండేది మన రాష్ట్రంలో. దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు. ప్రత్యేక హోదా గురించి మళ్ళీ ఎవరూ పట్టించుకోలేరు. చంద్రబాబు గారు 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా కావాలని చెప్పినవాడు, కానీ ముఖ్యమంత్రి అయ్యాక పూర్తిగా విస్మరించాడు. బీజేపీ పార్టీకి దాన్ని తాకట్టు పెట్టాడు. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ప్రత్యేక హోదా కోసం నిరాహార దీక్షలు చేశాడు. ఆ రోజుల్లో చంద్రబాబును ఛాలెంజ్ చేశాడు, ముకుమ్మిడి రాజీనామాలు చేద్దాము రండి, ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దామన్నాడు. నాకు అధికారం ఇవ్వండి, నాకు ఎంపీలను ఇవ్వండి, బీజేపీ మెడలు వంచి మరీ ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీరు అధికారం ఇచ్చి 5 సంవత్సరాలైందే, ఈ 5 సంవత్సరాలలో ప్రత్యేక హోదా వచ్చిందా?
ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు? అదే బీజేపీ పార్టీకి మళ్ళీ గులాంగిరి చేస్తున్నారు. బీజేపీ పార్టీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదు, మనకు రాజధాని ఇవ్వలేదు, ఎస్టీల కోసం కడతామన్న ట్రైబల్ యూనివర్సిటీ ఇవ్వలేదు. ఒక్క మాట కూడా బీజేపీ పార్టీ మనకు నిలబెట్టుకోలేదు. అయినా కూడా అదే బీజేపీ పార్టీకి ఒక పక్క పాలక పక్షం, ఒక పక్క ప్రతిపక్షం, ఒక పక్క చంద్రబాబు, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు అదే బీజేపీ పార్టీకి అమ్ముడు పోయారు, గులాంగిరి చేస్తున్నారు. వాళ్ళు గులాంగిరి చేయడమే కాదన్నా, రాష్ట్ర ప్రజలను గులాములుగా బీజేపీ పార్టీకి గులాములుగా చేయాలని చూస్తున్నారు. అంతటితో కూడా ఆగడం లేదు, మీ బిడ్డలను కూడా బీజేపీ పార్టీకి గులాములను చేయాలని చూస్తున్నారు. ఇది న్యాయమేనా అని అడుగుతున్నాం. 10 సంవత్సరాల కిందట మనకు ప్రత్యేక హోదా వచ్చుంటే ప్రత్యేక హోదా వల్ల ఒక్కొక్క నియోజకవర్గంలో 50 నుంచి 100 కొత్త పరిశ్రమలు వస్తాయి. ఎంత అభివృద్ధి జరిగేది, మన బిడ్డలకి ఎన్ని ఉద్యోగాలు వస్తాయి. కానీ ఈ 10 సంవత్సరాలలో ప్రత్యేక హోదా గురించి వీళ్ళు పోరాటం మానేశాడు కదా, కనీసం ఊసే లేకుండా చేశారే, కనీసం ఆ టాపిక్కే లేకుండా చేశారు. ప్రత్యేక హోదా అన్న పదాన్ని ప్రజలు మర్చిపోయేటట్టు చేస్తున్నారు. అందుకే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీతో సాధ్యం కాబట్టే రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది. ఎందుకంటే ప్రత్యేక హోదా గురించి కొట్లాడే వాళ్ళు ఉండాలి కాబట్టే రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరింది. మన రాష్ట్రము ఇలాగే వదిలేస్తే అధోగతి అన్నా, పూర్తిగా నాశనం అయిపోతుంది. రాజధాని 10 ఏళ్ల క్రితం మనకు ప్రత్యేక హోదాతో పాటు రాజధాని అన్నది మన హక్కు. ఒక్క రాజధాని అయినా ఉందా అన్న మనకి? ఉందా? చంద్రబాబు గారు ఏం చెప్పారు? అమరావతి రాజధాని చేస్తాను అన్నాడు, సింగపూర్ను మించేలా రాజధాని కడతానన్నాడు. మోడీ అయితే ఢిల్లీని మించేలా రాజధాని కడతామన్నారు. ఎవరు కట్టారు? కట్టారా? అమరావతిని కాస్త భ్రమరావతిని చేశాడు చంద్రబాబు గారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈయనకు ఒకటి సరిపోలేదు, 3 రాజధానీలు కడతానన్నాడు. కట్టాడన్నా? తట్టెడు మట్టన్నా తీసిపోసారా? ఒక ఇటుక మీద ఇటుకైనా పెట్టారా? 3 రాజధానీలు కాదు కదా, ఒక్క రాజధాని కూడా లేదు. అందరికీ అన్నీ ఉన్నాయి. బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, హైదరాబాద్ ఉన్నాయి. మనకేముందన్నా? మనకేముంది? చేతిలో చిప్పు ఉంది. మనకేం మిగిల్చారు? అందుకే చెప్తున్నా, ఒకసారి ఓటేసేటప్పుడు ఆలోచన చేసి ఓటు వేయండి. ఈసారి ఓటు వేసేటప్పుడు మీ బిడ్డల గురించి ఆలోచన చేయండి. మీ బిడ్డలకు ఉద్యోగాలు రావాలి, పరిశ్రమలు రావాలి, అభివృద్ధి జరగాలి. ఒక్కసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇదే 5 సంవత్సరాల క్రితం మైకు పట్టుకొని ఇలాగే చంద్రబాబు గారు 23,000 ఉద్యోగాలు ఖాళీగా ఉంటే సిగ్గు లేదా, 7,000కే ఉద్యోగాలు డిఎస్సి నోటిఫికేషన్లు ఇచ్చావన్న జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు అయింది ముఖ్యమంత్రి.
ఇంతవరకు ఆ 23,000 ఉద్యోగాలు డిఎస్సి ఉద్యోగాలను భర్తీ చేయలేదు. 5 సంవత్సరాలు కాలయాపన చేసి ఇప్పుడు 2 నెలలు ఉన్నాయనంగా ఇప్పుడు 6,000తో ఒక దగా డిఎస్సి ఇచ్చారు. మరి 5 సంవత్సరాలు ఏం చేశారు? 2,30,000 ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయని చెప్పిన వాళ్ళు ఈ రోజు వరకు కూడా అదే ప్రభుత్వ శాఖల్లో 2,25,000 ఉద్యోగాలు ఖాళీగానే ఉన్నాయి. మరి 5 సంవత్సరాలు వీళ్ళు ఏం చేశారు? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమేరా? ఏం చేశారన్నా? 5 సంవత్సరాలు మీరు అధికారం ఇస్తే మన బిడ్డల గురించి, వాళ్ళ ఉద్యోగాల గురించి ఎప్పుడు ఆలోచన చేశారు? ఎప్పుడు పని చేశారు? కనీసం కుంభకర్ణుడైనా 6 నెలలు నిద్రపోతాడు, 6 నెలలు పనిచేస్తాడే. మరి వీళ్ళేం చేశారు? 5 సంవత్సరాలు నిద్రపోయారు కదన్నా. మళ్ళీ వీళ్ళకి అధికారం ఇవ్వాలనా? మళ్ళీ వీళ్ళకు ఓట్లు వేయాలనా? వీళ్ళకు ఓట్లేస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయా? మనం అభివృద్ధి చెందుతామా? ఒకసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచన చేయండి. ఎలా తయారైంది మన రాష్ట్రం? దేంట్లో అభివృద్ధి చెందిందంటే మద్యంలో చెందింది. మద్యం అమ్మకాలలో వేగంగా దూసుకుపోతున్నాం మనం. అంతేకాదు, కేజీలు కంటైనర్లలో డ్రగ్స్ వస్తున్నాయి. 25,000 కేజీల కంటైనర్లలో డ్రగ్స్ వస్తున్నాయంటే ఇక మన బిడ్డల భవిష్యత్తు ఏం కావాలి? గంజాయి మయం కావాలి. పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాగే 5 సంవత్సరాల కింద మైకు పట్టుకొని పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే ఓట్లే అడగనన్నాడు. పూర్తి మద్యపాన నిషేధం మేనిఫెస్టోలో పెడుతున్నాను అన్నాడు. మేనిఫెస్టో నాకు బైబిల్తో సమానము, ఖురాన్తో సమానము, భగవద్గీతతో సమానం అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయిందన్నా మద్యపాన నిషేధం? అవ్వకపోక ఈరోజు సర్కారే మద్యం అమ్ముతుంది. దేశంలో ఎక్కడా లేనిది ఇక్కడ అమ్ముతున్నారు. భూమట, డిఎస్సి అట, క్యాపిటల్ అట, స్పెషల్ స్టేటస్ అట, ఎక్కడా లేవన్నా ఈ ప్రపంచంలో ఎక్కడా లేని బ్రాండ్లు. ఈ నాసి రకం మందు, ఈ కల్తీ మందు తాగి మన రాష్ట్రంలో పక్క రాష్ట్రాల కంటే 25% మంది గుండె, లివరు చెరిపోయి చచ్చిపోతున్నారు. ఒక్క హెల్త్ చెకప్ లేదు, ఒక్క ఆడిట్ లేదు. ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో ఓన్లీ క్యాష్ అట కదా, ఏ డిజిటల్ పేమెంట్స్ లేవట కదా. ఏం జరుగుతుంది? సేల్స్ ట్యాక్స్ ఎంత ఎంత అమ్ముతున్నారు? సెంట్రల్ ట్యాక్స్ ఎంత? ఎక్సైజ్ డ్యూటీ ఎంత కడుతున్నారా లేదా? ఒక ఆడిట్ పాడు ఏదైనా ఉందా? ఏది ఒక పద్ధతే లేకుండా పోయింది. వీళ్ళకు వదిలేస్తే రాష్ట్రాన్ని దోచేస్తారు, రాష్ట్రాన్ని అమ్మేస్తారు.